ఈ నెల ఇరవై అయోధ్యలో రామాలయ ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగంగా అయోధ్య నుంచి వచ్చిన అక్షతలను విమ్లవాడ పట్టణంలోని ఎనిమిది తొమ్మిది వార్డు ప్రజలకు బీజేపీ నాయకులు రాపల్లి శ్రీధర్ ఆధ్వర్యంలో ఇంటింటికి అందించారు పట్టణ పురవీధుల్లో శ్రీరాముని విగ్రహాలతో పాటు చిత్రపటాన్ని కలసంలో పోసిన అక్షతలను పవిత్రంగా పంపిణీ చేశారు ఈ సందర్భంగా పురవీధులను శోభాయమానంగా అలంకరించి మహిళలు మంగళహారతులతో అక్షతలకు స్వాగతం పలికి భక్తి శ్రద్దలతో అందుకున్నారు

జయ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ మరి జనవరి ఒకటో తారీఖు నుంచి ప్రారంభమైన శ్రీ రాముని అక్షంతల వితరణ అనేది ఈరోజు వరకు కూడా వేములవాడ పట్టణంలో అంతటా కూడా ఇంటింటికి తిరిగి అక్షతల వితరణ చేయడం జరిగింది మరి ఈ గొప్ప కార్యక్రమంలో హిందూ బాంధవులందరూ కూడా ప్రతి వారిలో పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది మరి అందరం కూడా మానవుడైనటువంటి రాముడు యుగంలో ఆయనే పాలన ధర్మ పాలనను చూసి దేవుడైండు మరి అట్లాంటి దేవుడు మళ్ళా తిరిగి మనకు భూలోకం మీదకి వస్తున్న లాగా ఈ రామ మందిర నిర్మాణం చేసుకోవడం ఐదు వందల పైచీలకు సంవత్సరాల నుంచి అవుతున్నటువంటి రామ మందిర నిర్మాణం ఇప్పుడు నిర్మించుకోవడం ఆ రాముడే తిరిగి వస్తున్నట్టు ప్రపంచం మొత్తం కూడా వైభవపేతంగా ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది మరి అందరం కూడా ఆ ఉత్సవాల్లో పాలు పంచుకొని పునీతులం కావాల్సిందిగా కోరుకుంటున్నాము ఇరవై రెండవ తారీఖు రోజు అయోధ్యలో రామమందిర ప్రాణప్రతిష్ఠ జరుపుకోవడం జరుగుతుంది మరి ఆ రోజు ఈ అక్షంతలు అందరూ కూడా ఇంటికి పెద్ద మనిషి ఎవరైతే ఉంటారో తను అందరిపైన వేసి తను కూడా వేసుకోవాలి మిగిలిన అక్షంతలు ఇతర శుభకార్యాల్లో ఎప్పుడైనా కూడా వాడుకోవచ్చు అలాగే వంటి బీర్వాలో పెట్టుకోవచ్చు ఆ రోజు సోమవారం రోజు ఇరవై రెండవ తారీఖు రోజున ప్రతి ఇంటిలో కూడా ఐదు దీపాలకు పైన దీపాలు ముట్టియాలి ఎందుకంటే ఐదు ఐదు వందల సంవత్సరాల నుంచి కూడా మన రాముడు వనవాసం వెళ్ళిన విధంగా ఇప్పుడు వచ్చి తన ఇంటికి చేరుకుంటున్నాడు కాబట్టి అందుకు సూచికగా ఐదు దీపాల పైన మనం అందరం కూడా వెలిగించుకోవాలి ఒక దీపాన్ని తులసి మాధ దగ్గర రెండు దీపాలు దేవుని రూమ్లో రెండు దీపాలు గేటు దగ్గర కానీ ఇంకా ఇతర చోట్లలో ఇల్లంతా కూడా దీపాలను అలంకరించుకోవాల్సిందిగా వేడుకుంటున్నాం